గారి బలిదాన్ దివస్ కార్యక్రమం సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కార్యాలయంలో వారి చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు ఈరోజు భారతీయ జనతా పార్టీ అదేవిధంగా ఈ దేశం కోసం తన ప్రాణాన్ని 1953 జూన్ 23వ తేదీ కాశ్మీర్ లోపల వదలడం జరిగింది. ఆయన ఈ దేశం లోపల రెండు జెండాలు, రెండు రాజ్యాంగాలు, ఇద్దరు ప్రధానులు ఈ దేశం లోపల ఉండొద్దు, ఈ దేశమంతా ఒకే చట్టం కింద ఉండాలి, ఈ దేశమంతా ఒకే ప్రధాని కింద ఉండాలనేటువంటి ఒక నినాదం కారణంగా కాశ్మీర్ లోపల జైలుకు వెళ్లి ఆయన మరి మృతి చెందడం, ఈ రోజును మరి భారతీయ జనతా పార్టీ శ్యామాప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివస్ గా జరుపుకోవడం జరుగుతా ఉన్నది. మరి 1950వ సంవత్సరం లోపల జన్మించినటువంటి అతను జన్మతః ఉన్నత కుటుంబం లోపల వాళ్ళ తండ్రి గారు అయినటువంటి తండ్రి గారు మరి ఆ రోజు కోలకత్తా విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్ గా ఉండే నాటి నుంచి ఆయన 1927 వరకు కూడా ఆయన అభ్యాసాన్ని పూర్తి చేసి ఇండియాలోనే మరి లాయర్ గా తన చదువు పూర్తి చేసుకున్న తర్వాత ఇంగ్లాండ్కు ఇతర దేశాలకు వెళ్లి ఉన్నత చదువు కూడా పూర్తి చేసి తర్వాత కాలం లోపల మళ్లీ అదే తన తండ్రి గారు చేసినటువంటి యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ గా చేసి ఆ యొక్క యూనివర్సిటీని మన భారతదేశం లోపల అత్యంత పేరు ప్రతిష్టలు సంపాదించేటువంటి యూనివర్సిటీగా ఆ పేరు రూపుదిద్దినటువంటి నాయకుడు మన యొక్క శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మరి తర్వాత తర్వాత ఆయన పశ్చిమ బెంగాల్ యొక్క ముఖ్యమంత్రిగా కూడా అనేక సంవత్సరాల పాటు సేవలు అందించిన తర్వాత మరి ఆయన ఆ యొక్క ప్రభుత్వంతో విభేదించి తర్వాత బయటికి వచ్చి ఇండిపెండెంట్ గా కూడా ఆ యొక్క ఇంగ్లీష్ పాలన లోపల పశ్చిమ బెంగాల్ యొక్క మంత్రిగా సేవలు అందించారు. తర్వాత ఏదైతే దేశ విభజన సమయం ఉన్నదో తను అప్పుడు ఈ దేశ విభజన సమయం లోపల మరి కీలకంగా వ్యవహరించినటువంటి నేత ఎవరంటే మన శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. నాడు గాంధీ గారు, నెహ్రూ గారు ఈ దేశాన్ని విభజించేటువంటి సమయం లోపల పశ్చిమ బెంగాల్ మొత్తాన్ని కూడా మరి పశ్చిమ పాకిస్తాన్ లోపల కలపాలనేటువంటి నిర్ణయం, అదేవిధంగా అస్సాంను, అదేవిధంగా పంజాబ్ను మొత్తాన్ని కూడా ఈ యొక్క ప్రాంతాన్ని పాకిస్తాన్ లోపల కలపాలని మరి నిర్ణయించినప్పుడు ఆయన ప్రజా ఉద్యమం చేసి పెద్ద ఎత్తున ప్రజలతోటి ఉద్యమాలు చేయించి ఆయన ఉద్యమం ఫలితంగా మన యొక్క ఆ రోజు ప్రభుత్వాల యొక్క మెడ వంచి ఇంగ్లీష్ వాళ్ళను, అదేవిధంగా మన యొక్క నాయకుల మెడలు వంచి ఎవరైతే నెహ్రూ గారు, గాంధీ గారు వాళ్ళను ఒప్పించి ఈ ఉద్యమాల ద్వారా ఆ రోజు మరి పశ్చిమ బంగాల్లోని హిందూ ప్రభావిత ప్రాంతాన్నంతా కూడా మన భారతదేశం లోపల ఉండే విధంగా, అదేవిధంగా పంజాబ్లోని ప్రాంతాన్ని కూడా సగం ప్రాంతాన్ని భారతదేశం లోపల ఉండే విధంగా, అదేవిధంగా అస్సాం మొత్తాన్ని కూడా వాళ్ళకి ఇవ్వకుండా భారతదేశం లోపల ఉండే విధంగా ఆయన చేసినటువంటి పోరాటం ఇవన్నీ మన దేశంలో ఇవాళ ఉన్నది అంటే శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి కృషి ఫలితం అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అనంతరం స్వాతంత్రం వచ్చిన తర్వాత కొద్ది సంవత్సరాల పాటు పరిశ్రమల శాఖ మంత్రిగా ఉంటే అనేక పరిశ్రమలు స్థాపించి ఈ భారతదేశాన్ని అత్యున్నత స్థాయికి తీసుకుపోయే విధంగా ఆయన ప్రథమ ప్రభుత్వం లోపల, కొత్త ప్రభుత్వం లోపల కృషి చేసిండ్రు. తర్వాత ఏదైతే పాకిస్తాన్ నుంచి కొంతమంది వలసదారులు మరి హిందువులు కావచ్చు, మన అక్కడ ఉన్నటువంటి పీడిత వర్గాలు కొన్ని ఇండియాకు వస్తున్న సందర్భం లోపల పాకిస్తాన్ రానియకుండా వాళ్ళ మీద దుశ్చర్యలు చేసినటువంటి సందర్భం లోపల మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం సరిగా స్పందించకపోవడంతో, నెహ్రూ గారు సరిగా స్పందించకపోవడంతో ఆ యొక్క ప్రభుత్వం నుంచి వైదొలిగి ఆయన మరి స్వతంత్రంగా భారతీయ జనసంఘ్ పార్టీని ఆయన ఏర్పాటు చేయడం జరిగింది 1951 లోపల. 1951 లోపల జనసంఘ్ ఏర్పాటు చేసిన తర్వాత అప్పటికే రాజా హరిసింగ్ దగ్గర నుంచి పోయిన తర్వాత మరి కాశ్మీర్ ప్రభుత్వానికి ఎవరైతే అప్పటి పాలకులు ఉన్నారో ఆ పాలకుల ప్రభుత్వం లోపల మరి మరికొన్ని అధికారాలు నెహ్రూ గారు ఆ యొక్క కాశ్మీర్ ప్రభుత్వానికి ఇచ్చినటువంటి సందర్భంగా మరి అప్పటి ముఖ్యమంత్రికి మరి అక్కడ ఉన్నటువంటి ప్రధానమంత్రికి జవహర్లాల్ నెహ్రూ గారికి మరి సత్సంబంధాలు ఉండేటివి. ఆ సత్సంబంధాల కారణంగా ఆ రోజు పాకిస్తాన్ మన కాశ్మీర్ లోపల ఉన్నటువంటి ఏదైతే ఒకే ఆ యొక్క ప్రధాని వేరు, దేశం యొక్క ప్రధాని వేరు, కాశ్మీర్ ఒక సపరేట్ దేశంగా మాత్రం చూసేది. వాళ్ళ ప్రధానమంత్రి వేరు, వాళ్ళ యొక్క చట్టాలు వేరు, వాళ్ళ యొక్క జెండా వేరు, వాళ్ళ యొక్క రాజ్యాంగం వేరు. ఈ అన్నిటిని పెట్టుకొని ఈ రోజు ఆ రోజున మరి కాశ్మీర్కు వెళ్ళాలి అంటే మనము కేవలం వీసా తీసుకొని, మరి ఇవాళ రోజు వీసా అంటున్నాం, ఆ రోజు పర్మిట్ తీసుకొని వెళ్లాల్సినటువంటి రోజులుండే అప్పటి రోజుల లోపల మరి దీనికి వ్యతిరేకంగా ఆయన 2 సంవత్సరాల పాటు పోరాటం చేసిన తర్వాత ఇక్కడ ఇక జరగదు ఈ పోరాటంతో ఈ ప్రభుత్వాలు అంగీకరించడం జరగదనేటువంటి ఉద్దేశంతో మరి అప్పుడు ఆయన స్వయంగా అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆ వారికి మరి పర్సనల్ సెక్రటరీగా ఉండ్రి, అదేవిధంగా ఇద్దరు సహాయకులు కూడా ఉండ్రి, తేజ్పాల్ చందు, అదేవిధంగా ఇంకొక తాను యొక్క సహాయకులతోటి కలిసి ఒక 10-15 మంది టీము కాశ్మీర్ లోపల మేము వెళ్తాం, జమ్మూకు మేము వెళ్తామని చెప్పి ఆయన పర్మిట్ లేకుండా వెళ్తే మన కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఆ కేంద్ర ప్రభుత్వము ఆయనను అరెస్ట్ చేయకుండా ఒక పథకం ప్రకారము మరి వారిని జమ్మూ వరకు వెళ్ళేటువంటి అవకాశం కల్పించింది. జమ్మూ బార్డర్ దాగానే అక్కడ ఉన్నటువంటి ప్రధానమంత్రి పోలీసులను, కాశ్మీర్ పోలీసులతోటి మన యొక్క టీంని ఏదైతే ఉన్నదో అరెస్ట్ చేస్తే వాజ్పేయి గారు అక్కడి నుంచి వెనకకొచ్చిన సందర్భం లోపల మరి శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారిని ఒక సాధారణ వ్యక్తి లోపల ఒక పార్లమెంట్ సభ్యుణ్ణి తీసుకుపోయి ఎక్కడ జనావాసాలు లేని ప్రాంతం లోపల ఒక పాడుపడ్డటువంటి గెస్ట్ హౌస్ లోపల మరి ఆయనను బంధించి గృహ నిర్బంధం చేసి దానినే సబ్ జైలుగా మార్చినటువంటి కాశ్మీర్ ప్రభుత్వము అనేక రోజుల పాటు 20-25 రోజుల పాటు నానా చిత్రహింసలకు గురి చేసింది. ఆయన అనారోగ్యం పాలై స్వతహాగా ఆయన మరి శరీరానికి అస్తమా పేషెంట్. ఆయన కాశ్మీర్ లోపల చలి వాతావరణం లోపల ఆయనను ఒక ఎలాంటి రక్షణ లేని ఒక ప్రాంతం లోపల పెట్టడంతో ఆయన అనేక అనేక ఆరోగ్య సమస్యలు ఎదుర్కొని మరి అక్కడ ఉన్నటువంటి వైద్యులు కూడా ఆయనకు ట్రీట్మెంట్ చేసినటువంటి సందర్భం లోపల మరి ఆయనకు స్ట్రెప్టోమైసిన్ అనేటువంటి డ్రగ్ ను అక్కడ ఉన్నటువంటి డాక్టర్ ఇవ్వడం ద్వారా ఆ డాక్టర్ కూడా శ్యామప్రసాద్ ముఖర్జీ గారు చెప్తారు, నాకు ఈ డ్రగ్ పడదు, నా కుటుంబం లోపల ఉన్నటువంటి వైద్యులందరూ కూడా చెప్పిండ్రు నీ ఈ డ్రగ్ తీసుకోవద్దని చెప్పిందంటే అప్పటి కాలం డ్రగ్ వేరు, ఇప్పటి కాలం డ్రగ్ వేరు, మీరు తీసుకోవచ్చు అని చెప్పి ఆయనకు ఆ ఇంజక్షన్ వేయడం. అదేవిధంగా తర్వాత ఆయనకు పెయిన్ కిల్లర్ గా ఒక తెల్లటి పొడి ఆ రోజు అక్కడ ఉన్నటువంటి వైద్యులు అందజేయడం, ఆ పొడిని ఆయన తీసుకోవడం, ఆ పొడులతోటి ఆయన ఆరోగ్యము మరింత క్షీణించడం జరిగింది. క్షీణించినటువంటి సందర్భం లోపల ఆయనను అరెస్ట్ చేసినటువంటి కాలం లోపల కూడా మన ప్రధానమైనటువంటి నెహ్రూ గారు కాశ్మీర్ లోపలికి వెళ్లి మన దేశ మన ఒక పార్లమెంట్ సభ్యుడు అక్కడ జైల్లో ఉంటే కనీసం పరామర్శించకపోవడం ఆ రోజు కాంగ్రెస్ పార్టీ యొక్క దహన నీతిక.